హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to your channel Puram Ramesh Nirmala agriculture YouTube channel అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నేనైతే మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నాలాగా చదువుకోని వాళ్ళు కూడా యూట్యూబ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనేది చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క మేము రెండు మూడు సంవత్సరాల నుంచి యూట్యూబ్ చేస్తున్నాం కానీ ఇంకా మానిటేషన్ అవ్వలేదు, మీకు వాచ్ టైం ఎలా వచ్చింది, ఎలా మానిటేషన్ అయింది అనేది అడగడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఒక్క షార్ట్లో అయితే చెప్పలేను కదా అని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనం రెగ్యులర్గా లేచి వంట చేయటం ఇవన్నీ పనులు అంత కామను, ఇది కూడా ప్రతిరోజు కంటిన్యూగా అయితే చేయాలన్నమాట. ఈరోజు చేసి రేపు చేయకుండా శాంతం వదిలేయకూడదు. ప్రతిరోజు వీడియో చేస్తూనే ఉండాలి, లైవ్లు కూడా చేయాలి. కానీ ఫస్ట్ నాకు తెలియదు, మీలాగే లైవ్ చేస్తేనే వాచ్ టైం వస్తుంది, దానివల్లే మానిటైజేషన్ అవుతుంది అనేది నాకు ఫస్ట్ తెలియదు. స్టార్టింగ్లో అయితే నేను పనిచేసే వీడియోసే పెట్టానమాట. పని చేస్తూ పనిచేసే వీడియోస్ షార్ట్స్ పెడుతూ ఉన్నాను. రెండు వేల మూడు వందలు సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు కూడా లైవ్ పెట్టాలి, ఫుల్ వీడియో పెట్టాలి అనే విషయం నాకు తెలియదు. అలాగే నా అలాగే తెలియని వాళ్ళు చాలామంది ఉండుంటారు యూట్యూబ్లో అనేది ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే తెలియక షార్ట్స్ పెట్టుకుంటూ వెళ్తుంటే షార్ట్స్కి వచ్చే వాచ్ టైం కూడా వెయ్యి వచ్చింది, రెండు వేలు వచ్చిందని ఫోన్లో అయితే వస్తూ ఉండేది. అట్లా ఐదు వేల వరకు వాచ్ టైం వచ్చిందని కూడా నాకు వచ్చింది యూట్యూబ్ మెయిల్ ద్వారాగా. అయితే నాలుగు వేల గంటలకే వాచ్ టైం కంప్లీట్ అయ్యి మానిటేషన్ అవుతుంది కదా, నాది అవుతుందని అయితే నేను మనకు మాకు తెలిసిన దగ్గరలో పార్వతి గారు అని తన దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. తను చూస్తే వాచ్ టైం అసలు ఒక గంట కూడా చూపించట్లేదు. అదేంటి పార్వతి గారు చూడండి ఈమెయిల్స్ వచ్చినాయి మాకు, ఈమెయిల్స్లో అయితే మాకు ఇంత వాచ్ టైం వచ్చింది, మీరేం లేదంటున్నారు అన్నాను. తెలియదు కదా మనకి, చదువుకోలేదు కాబట్టి ఆ స్కీమ్ మీద ఏమొచ్చిందో అదే చూసి నిజం అనుకున్నాం. అది షార్ట్స్కి వచ్చిన వాచ్ టైం, షార్ట్స్కి వచ్చిన వాచ్ టైం మనకు యూజ్ అవ్వదు. ఇంకా ఆ తర్వాత చెప్పారు చూసి, అమ్మ నీకు అసలు ఒక్క ఫుల్ వీడియో కూడా లేదు, లైవ్ లేదు, షార్ట్స్కి వచ్చిన వాచ్ టైము మనకి యూజ్ అవ్వదు మానిటేషన్కి. షార్ట్స్కి యూస్ రావాలి, అది మిలియన్స్లో రావాలి, టెన్ మిలియన్స్ యూస్ రావాలి. టెన్ మిలియన్స్ యూస్ రావాలంటే మన వ్యవసాయం చేసే ఛానల్, వ్యవసాయం చేసే ఛానల్కు అంత మిలియన్స్లో యూస్ అయితే తొందరగా రావు, అదైతే మనకు సాధ్యం కాదని అర్థమైపోయింది అనమాట. ఇంకా రెండో ఆప్షన్ ఏంటంటే సంవత్సరం టైం ఉంటుంది, వాచ్ టైంకి అయితే సంవత్సరం ఉంటుంది. సంవత్సరంలో నాలుగు వేల గంటలు సాధించుకోగలను అనే ధైర్యం అయితే నాకు వచ్చింది. ఇంకా ఆ రోజు నుంచి మాత్రం ప్రతిరోజు ప్రతిరోజు డైలీ అన్ని పనులు ఎలాగనో అది కూడా ఒక పని అనుకొని ప్రతిరోజు అయితే లైవ్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అంటే ఒక్క ఆడవాళ్ళ వల్ల అయితే కాదు, స్టార్టింగ్లో భయం ఉంటుంది, లైవ్ చేయాలంటే చాలా కష్టం. అయితే మా సార్ నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. మా సారు నేను ప్రతిరోజు నైట్ పదింటి వరకు కూడా లైవ్లు చేసేవాళ్ళం. ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇటు ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ప్రతిరోజు అదొక కంటిన్యూ జాబ్ లాగా ప్రతిరోజు లైవ్ చేశాను. ఏదైనా ఊరు వెళ్ళినా ఊరు వెళ్ళిన దగ్గర కూడా ఒక రూమ్లో కూర్చొని కాసేపు అయినా లైవ్ పెట్టేదాన్ని. అట్లా పట్టు వదలకుండా చేశాను కాబట్టి అయితే వాచ్ టైం వచ్చింది. అంత సింపుల్గా అయితే రాదండి వాచ్ టైము. మా సార్ కూడా నాకు సహకరించారు కాబట్టి వాచ్ టైం వచ్చింది. నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి షార్ట్స్ వల్ల అయితే పది మిలియన్స్ వ్యూస్ రావాలి. అదైతే అందరికీ సాధ్యం కాదు. అదొక ఏదంటారు కదా లాటరీ లాగా అలాగనమాట. అది అందరికీ సాధ్యం కాదు. ఈ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే మన కష్టం మీద ఆధారపడి ఉంటుంది. మనం కష్టం మీద మనం కావాలనుకొని సాధించుకోవచ్చు. పట్టుదలతో ప్రతిరోజు మూడు రోజులకు ఒకసారి షార్ట్ ఫుల్ వీడియో పెట్టండి, రోజు షార్ట్స్ పెట్టండి. మీకు టైం ఉన్నప్పుడల్లా టైం ఉన్నప్పుడల్లా లైవ్ చేస్తూ ఉండండి. తప్పకుండా వాచ్ టైం అయితే వస్తుందండి. ఇదైతే నేను చెప్పగలను. ఎందుకంటే నాలాగా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వాచ్ టైం ఎలా వచ్చింది అక్క అని అడిగారు నన్ను. అక్క నీకు వాచ్ టైం ఎలా వచ్చింది, నీకు ఎలా మానిటైజేషన్ అయిందని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం అయితే ఇంత వివరంగా చెప్పాను అనమాట. మీ అందరికీ నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ యూజ్ అవుతుందనే నేను ఈ విషయం చెప్పగలిగాను.
బాయ్ ఫ్రెండ్స్.
మా కన్నయ్య కూడా బాగా చెప్తున్నాడు. బాయ్ అండి అందరికీ.
తెలియని వాళ్ళు ఉంటే చూడండి.
తెలియని వాళ్ళు ఉంటే నేను ఏ రకంగా సాధించుకున్నానో వాచ్ టైం అనేది అయితే చెప్పానమాట.
బాయ్ Bye friends.
దయచేసి మీ సాధ్యమైనంతకు కష్టపడండి. కష్టపడితే తప్పకుండా ఫలితం ఉంటుంది. Bye friends.